హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Dhana Talks. ఎన్నెల్లి వరుస, దానికి బుద్ధి లేకపోతే ఈయన వివేకం ఏమైంది? సరే వెళ్తే వెళ్తుంది, వెక్కిరించినట్టు ఏరికోరి తన చీర కట్టుకోవడం ఏమిటి? అన్ని బట్టలున్నాయి, దయ్యంలాంటి పెట్టి తెచ్చుకుంది, అవన్నీ పనికిరాకపోయాయా? నాలుగు నెలల కిందట తమ పెళ్ళై ఆరేళ్ళు నిండాయని ప్రకాశం స్వయంగా సెలెక్ట్ చేసి తెచ్చాడు ఆ చీర. ఆ రాత్రి కట్టుకుంది ఆ చీర ఇందిర. తలనిండా మల్లెపూలు పెట్టుకుంది. ఇందిరను చూసి ప్రకాశం చాలా మురిసిపోయాడు. సినిమాకి వెళ్దామా అన్నాడు. ఇప్పుడేం సినిమా, అన్నాలు తినేసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం అంది ఇందిర. అన్నాలు తిన్నాక వంటిల్లు సర్దుకుని వచ్చేసరికి ప్రకాశం దొంగ నిద్ర నటిస్తూ ఉన్నాడు. పిల్లలిద్దరూ నిద్రపోతున్నారు. ఇందిర నిశ్శబ్దంగా అగరత్తులు వెలిగించి వెనక్కి చూసేసరికి ప్రకాశం చీకట్లో దొంగచూపులు చూస్తున్నాడు. చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. చీకట్లో కూడా ఈ చీర మీద పువ్వులు మెరుస్తున్నాయే, అబ్బా నువ్వెంత అందంగా ఉన్నావు ఇందు అన్నాడు దగ్గరికి తీసుకుంటూ. ప్రకాశం అప్పుడు ఆ మాటలు మనసారానే అన్నాడని ఇందిరకి ఇప్పటికీ అనిపిస్తుంది. ఆ చీర ఇందిరకి చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఆ చీరతో తను ఆయన చేతుల్లో ఒరిగింది. ఇప్పుడు ఆ చీరతోనే లలిత ఆయన ముందు తిరుగుతుందా? వద్దు వద్దు లలిత, నా చీరలు నువ్వు కట్టుకోకూడదు, బాగుండదు, నీ బట్టలు నువ్వు కట్టుకో అని చెప్పిద్దామనుకుంటూ ఓపిక తెచ్చుకుని లేచింది. అక్కయ్య ఎలా ఉంది అంటూ లలిత ఆ చీరతో మ్రాన్పడిపోయింది ఇందిర. లలిత ఆ చీర కట్టేసుకుంది. జరి అంచు పాజాల పాదాల మీదకి జీరాడేలాగా పొడుగ్గా పెట్టుకుంది కుచ్చిళ్ళు. పైట కొంగు కూడా పొడుగ్గా వేసుకుంది. రింగులు తీసేసి అక్కగారి రాళ్ళదిద్దులు పెట్టుకుంది. చేతులకి నిండుగా నీలిరంగు గాజులు వేసుకుంది. కళ్ళకి కాటుక దిద్దుకుని గుండ్రటి కుంకుమ బొట్టు పెట్టుకుంది. ఇందిరవే మహ్మల్ స్లిప్పర్స్ తొడుక్కుంది. ఎలా ఉందక్కయ్య అంది లలిత రెట్టిస్తూ, తనకేసి తనే చూసుకుంటూ. అమ్మలా ఉంది అమ్మలా ఉంది అంటూ గంతులేసింది సుజాత. తను అచ్చం అలాగే ఉండేది. నిజంగా ఇందిరే భ్రమపడింది. ఐదారేళ్ల కిందట. బాగుందే, చాలా బాగుంది అంది ఇందిర భారంగా. మీ బావ ఇంకా రాలేదా అంది. లేదు, ఇంకా రాలేదు, అదే చూస్తున్నాను. అదే చూస్తుందట. తనకు కూడా లేని తహతహ నిరీక్షణ. ప్రకాశం రానే వచ్చాడు. లలితని ఆపాదమస్తకం ఆశ్చర్యంగా చూశాడు. తన కళ్ళ ముందే what a wonder, ఇద్దరు ఇందిరలా? అసలు ఇందిరెవరో తెలియటం లేదే అంటూ లలిత పైటకొంగు పట్టుకోబోయాడు హాస్యంగా చేస్తున్నట్టు. లలిత చిరుకోపంతో విదిలించుకుంటూ కళ్ళజోడు పెట్టుకోరాదు అంది. ఇందిర మాట్లాడలేదు. అసలు ఇందిర ఎవరో తెలియటం లేదట. అదా హాస్యం.
లలిత, బావకి కాఫీ తెచ్చియ్యు అంది చిరాకు కనిపించకుండా. తను చెప్పకపోయినా అదే ఇస్తుంది. ఏమిటో తన పెద్దరికం. బావకి కాఫీ ఇయ్యి, అన్నం పెట్టు అని ఎప్పటికప్పుడు తను చెప్తూనే ఉంటుంది. ప్రకాశం మొహం కడుక్కు వచ్చి కాఫీ తాగాడు. లలితని ఎగాదిగా చూస్తూ, ఏం కదా పెళ్లి కూతురులా తయారయ్యావు అన్నాడు. ఏది మాట్లాడినా హాస్యం, మరదలతో హాస్యం. నువ్వే అంత మర్చిపోతే నేను అసలు రానులే మూత ముడుచుకునంది. బాబోయ్, అంత కోపమే ఈ దీనుడు మనజాలుడు. లేకపోతే ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్దామని చెప్పి ఏం కదా అని అడుగుతావే. Very very Lalitha, very very sorry Lalitha, మర్చిపోయాను. అయితే నువ్వు రెడీయేగా? పద, లెఫ్టా రైటేనా? దగ్గరే అన్నావుగా. మరీ అంత దూరం కాదులే, కబుర్లు చెప్పుకుంటూ నడిస్తే ఎంతసేపు? అంతగా నడవలేకపోతే అప్పుడే ఎక్కేద్దాం రిక్షా. ఇందిరా, మేము వెళ్తాం, నిద్రపోకు, మళ్ళీ రాత్రి నిద్ర పట్టడం లేదని గొడవ చేస్తావు అంటూ బాబుని ఎత్తుకున్నాడు ప్రకాశం. ముభావంగా కూర్చుని ఉన్న ఇందిర తల ఎత్తి, వాడిని ఉంచేయండి, రోజు అలా బయట తిప్పుతుంటే ఏ రొంపైనా చేస్తుంది, రాత్రంతా దగ్గుతూనే ఉన్నాడు అంది. ప్రకాశం బాబుని ఇందిరకు అందిస్తూ ఉంటే వాడు ఉండనని పెనుగులాడాడు. ప్రకాశం బలవంతంగా దించేస్తూ, అమ్మ దగ్గర ఉండు నాన్న, బిళ్ళలు బిస్కెట్లు అన్నీ తెస్తానంటూ నచ్చచెప్పబోయాడు. బాబు ఏడుస్తుంటే ఇందిర లేచి ఎత్తుకుంది. ప్రకాశం, లలిత, సుజ వెళ్ళిపోయారు. వీధి తలుపులు వేసేసి ఏడుస్తున్న పిల్లాడికి రెండు బిస్కెట్లు ఇచ్చి మళ్ళీ గదిలోకి వచ్చింది ఇందిర. బావురుమని ఏడ్చేయాలనిపించింది. రోజులంతా చిత్రంగా మారిపోయాయి. తనతో మాట్లాడే వ్యవధి చిక్కటం లేదు తన భర్తకి. తనే సర్వస్వంలా ప్రవర్తించే వ్యక్తికి. లేకపోతే అదంతా అబద్ధమా? ఇదే నిజమా? లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులతో ఆఫీసు, మరదలతో కబుర్లు, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ ఆఫీసు, సాయంత్రం షికారు, ఎప్పుడో ఇంటికి రావడం, తిండి, నిద్ర. జబ్బు మనిషితో మాట్లాడే తీరికేది? మనస్సు అంతా వికలమైపోయింది.
అసలు తనను వదిలేసి బయటికి పోవడం ఏమిటి? తనే ఆరోగ్యం ఏం బాగుపడిందని ప్రతి సాయంత్రం ఇంట్లో ఉండకూడదు. తలగడ మీదకు ఒరిగి ఇంటికప్పు కేసి చూస్తూ పడుకుంది. జరీపువ్వుల నీలం చీరను చూస్తే తనకేవేవో గుర్తొచ్చాయి. ఆయనకి ఏవైనా జ్ఞాపకం వచ్చాయా? ఆ చీర లలిత ఒంటి మీద, రేపు మళ్ళీ తన ఒంటి మీద. తనను అడగకుండానే లలిత తన చీర తీసేసింది. అప్పుడు తను ఎందుకు చెప్పలేదు? వద్దు లలిత, అది కొత్త చీర పాత చీర అని కాదు, నా చీరలతో నాకు నా భర్తకి సంబంధం ఉంటుంది. అక్క చెల్లెళ్ళు చిన్నప్పుడైతే ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు కట్టుకోవచ్చు, కానీ ఒకరికి పెళ్ళైపోయాక ఎవరి బట్టలు వాళ్ళే కట్టుకోవాలి. ఆ చీర నువ్వు కట్టుకోవద్దు, లోపల పెట్టేయని గట్టిగా ఎందుకు చెప్పలేదు? తనకే తెలిసి అడవకపోతే దానికేం తెలుస్తుంది? అయినా తనతో అడగకుండా తనతో అడగకుండానే తన జరీ చీర తీసేసి తన జాకెట్ కుట్లు విప్పేసి, ఏమిటి మనిషి ఈయనైనా దాన్ని అడుగుతాడా? మీ అక్కయ్యని అడిగే కట్టుకున్నావా అంటాడో లేదో. ఈ చీర మీ అక్క కన్నా నీకే బాగుంది లలిత, నిజం అన్నాడు ప్రకాశం లలిత మొహంలోకి గుచ్చిగుచ్చి చూస్తూ. లలితని ఫ్రెండింటికి తీసుకెళ్లాలని బయలుదేరిన ప్రకాశం తీరా కొంతసేపు నడిచాక, ఇప్పుడు వెళ్తే వాళ్ళు ఉంటారో లేదో, పోనీ బీచ్కి పోయి కూర్చుందాం, లేదు సరదాగా కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. అయితే పద అంది లలిత వెంటనే. ఇద్దరూ రిక్షాలో కూర్చున్నారు. దిగేంతవరకు ప్రకాశం శరీరం శరీరం నిండా విద్యుత్తు పరిగెత్తింది. వారుగా లలిత మొహం చూస్తూ కూర్చున్నాడు. రిక్షా దిగి బాగా దూరం నడిచి జనం లేని చోట ఏకాంతంగా కూర్చున్నారు. మాట్లాడవే అంటూ రెట్టించాడు ప్రకాశం. లలిత అప్పుడే స్వప్నంలోంచి తేరుకున్నట్టు నెమ్మదిగా కళ్ళు విప్పి ఏమిటి అంది. ఈ చీర నీకు చాలా బాగుంది. ఎవరికైనా బాగానే ఉంటుంది. అలా కాదు, ఎంత అందమైన బట్టలైనా కొందరికే రాణిస్తాయి. నువ్వు మీ అక్క కన్నా ఎత్తు, తెల్లటి తలుపు, బొద్దుగా ఉంటావు. అందుకే నీకు మరీ బాగుంది. బావగారు భట్రాజులు అవుతున్నారే అంది లలిత నవ్వుతూ. నీలాంటి అందగత్తెను చూస్తుంటే కవి పొంగవుని కూడా అయిపోతాను అన్నాడు బెదిరిస్తున్నట్టు. లలిత చిరునవ్వు నవ్వింది విలాసంగా. లలిత పైట చెంగు గాలిలో ఎగిరెగిరి పడుతుంది. ఆ కొంగు పట్టి దగ్గరికి లాక్కోవాలని గుబగుబలాడుతున్న మనస్సును మందలించలేక, ఆ కొంగు అలా వదిలేశావే అన్నాడు ఏదో మాట్లాడాలని. దానికి స్వతంత్రం ఇచ్చేశాను. అదేం స్వతంత్రం? చీరంతా విప్పేసి గాలిలోకి విసిరేయ్ కిలకిలా నవ్వింది లలిత. పాదాల మీద ఇసుక పోసుకుని ఆడుకుంటున్న సుజ తల తిప్పి పిన్నికేసి చూసింది. గబగబా లేచి వచ్చి లలిత పైట కొంగు పట్టుకుని భుజం మీద కప్పుతూ, పిన్ని మా అమ్మ అయితే ఇలా వేసుకుంటుంది. ఛీ పోవే, వెధవ ఇసుక చేతులతో నా చీరంతా పాడు చేసావు, పెద్ద పేరక్కలో ముసుగెట్టుకోమంటావా అంటూ విసుక్కుంది లలిత. సుజాత మళ్ళీ తన ఆటలో మునిగిపోయింది. లలిత ఎప్పటి మాటలు పెంచకుండానే అడిగిన దానికి మాత్రమే సమాధానాలిస్తూ సముద్ర కెరటాలకేసి చూస్తూ కూర్చుంది. నీరంటి తెల్లటి ఇసుక మీద నీటి నురుగుల మీద పడి వెన్నెలలా మెరుస్తుంది. చల్లటి గాలి హాయిగా ఒంటిని తాకుతూ ఆహ్లాదం కలిగిస్తూ సముద్రం తన మహాగర్భంలో ఎన్నో కోట్ల సం సంవాయిద్యాలు దాచుకున్నట్టుగా గంభీరంగా తరంగాల పాట పాడుతుంది. లలిత అంటూ అప్రయత్నంగా లలిత చేతిని పట్టుకున్నాడు ప్రకాశం. చురచురా చూస్తూ లలిత చెయ్యి లాక్కున్నప్పుడు గాని తనేం చేశాడో ప్రకాశానికి తెలియలేదు. అది కాదు లలిత, చెయ్యి చూస్తాను అన్నాడు తనుకకుండా. ఏం చూస్తావు? జోస్యం చెప్తావా? ఏదో చెప్తాగా, చెయ్యి లాగితే ముట్టుకుంటే నీ బంగారం నాకేం అంటదిలే అంటూ చొరవగా లలిత చెయ్యి తన చేతుల్లోకి తీసుకున్నాడు. తెల్లగా మృదువుగా మెత్తటి బంగారంతో చేసినట్టుందా చెయ్యి. గలగలమంటూ గాజులన్నీ ముంజేతి మీదకి పడ్డాయి. హస్త సాముద్రికం ఎంతో తెలిసినవాడిలాగా ఆ అరచేయి విప్పి గీతల వైపు గుచ్చిగుచ్చి చూశాడు ప్రకాశం. తెలిసింది, చెప్పనా? చెప్పమన్నట్టు నవ్వింది లలిత. ఈ పాణిగ్రహం చేసినవాడు ధన్యుడవుతాడు.
ఎడంచేతి చూపుడు వేలు పెదవుల్లో పెట్టుకుంది సినిమాల్లోలాగా. ఈ అందమైన చేతితో అందించిన పదార్థం ఏది తిన్నా సరే అమృతాన్ని రుచి చూసినట్టు. పినుగులాంటి వాళ్ళైనా ఏనుగులవుతారు. భలే ఉందే జోస్యం. కర్మగాలి ఈ చేత్తోనే చంపకాయ తింటే దాసానుదాసుడవుతాడు నవ్వింది లలిత. చాల్లే అంటూ చేయి లాక్కోబోయింది. ప్రకాశం వదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. నేను మాట అడుగుతాను, నిజం చెప్తావా? కొంటిగా చూశాడు. కాలేజీలో నువ్వెవరినైనా ప్రేమించావా? నువ్వు ప్రేమించకపోయినా కుర్రాళ్ళు ఊరుకోరే, ప్రేమలేఖలు వస్తూనే ఉండాలి. లలిత సిగ్గుపడ్డదానిలా తలదించుకుంది. నువ్వు చదువుకునే రోజుల్లో ఎన్ని ప్రేమలేఖలు రాసావేమిటి? రాసినవి కొన్ని, రాయనివి కొన్ని, రాసి రాయనివి కొన్ని. అందరూ అలాగే అనుకోరాదు. అయితే నీకు ప్రేమ పత్రాలు వస్తూనే ఉన్నాయన్నమాట. ఎవడమొరైనా చెవును పెట్టావా? ఆ అర్జీలు కుంపట్లో పడేశావా? తన చిరునవ్వు కోసం, తన పలకరింపు కోసం, తన స్నేహం కోసం తపిస్తూ ఉత్తరాలు రాసే రమేష్ గురించి బావతో చెప్పేద్దామా అనుకుంది లలిత. తీరా వింటే ఏమంటాడో? ఒక రమేష్ ఏమిటి, ఎంతమంది రమేష్లైనా తన కోసం తపిస్తారు. మళ్ళీ సముద్ర కెరటాల్లో చూస్తూ కూర్చుంది లలిత. మనిషి ఇంత మనిషిని పక్కన కూర్చుని ఉంటే నువ్వు ఆ నీళ్ళలో వెతుకుతావెందుకు? ఏ రాజకుమారుడైనా ఓడ మీద వస్తానన్నాడా? స్వప్న సందేశం పంపించాడా? లలిత నవ్వింది. నిజంగానే నీకు కవిత్వం వస్తుంది బావా. కవిత్వం కాదు, ఉన్నమాటే. నిన్నెవడు కొట్టేస్తాడో గాని లక్కీ ఫెలో, అభినందించాల్సిందే వాణ్ణి. ఏం నీకు జెలసీగా ఉందా? ఉండదు. ఎందుకు? ఎందుకేమిటి, మనకు దక్కనిది ఇంకోడికి దక్కితే జలసీ రాదు. అసలు రెండేళ్ళాగి నిన్నే చేసుకోవాల్సింది నేను అన్నాడు హాస్యంగా అన్నట్టు. కిలకిలా నవ్వింది లలిత. అక్కయ్య వింటే బాగానే అవుతుంది నీ పని. ఏం దాని దగ్గరే అంటాను. ఎప్పుడు మూలుగుతూ పక్క వదలకుండా పడుకోవడం బాగా తెలుసు మీ అక్కయ్య గారికి. నీ కాలుగోటుకు కూడా తీసుకట్టే విసుక్కున్నాడు ప్రకాశం. నిజంగా బావా, ఎప్పుడు అలా ఈసూరుమంటూ ఉండేవాళ్ళని చూస్తే నాకు చెడ్డ అసహ్యం. చకచక పనులు చేసేసుకోవాలి. సినిమాకో షికారుకో ఒకటి యాక్టివ్గా తిరుగుతూ ఉండాలి. లైఫ్ టా లైఫ్ చాలా డల్గా ఉంటుంది బాబు. డల్గా ఉండడం ఏమిటి, మహా బోర్ కొడుతుంది. ఎప్పుడు ఇల్లు, పిల్లలు, రోగాలు, తెగుళ్ళు, డాక్టర్లు, మందులు. ఛీ, అసలు తెగుళ్ళు రావడానికి సైకలాజికల్ ఫీలింగే కారణం బావా. ఉత్సాహంగా లేని వాళ్ళకి తెగుళ్ళన్నీ వస్తాయి. నేను పుస్తకంలో చదివాను. ఉత్సాహం లేకపోతే వాళ్ళు బాధపడతారు, ఇతరులని బాధపెడతారు. బాగా చెప్పావు. బాధ కాకపోతే ఏం సుఖం ఉంది? నిస్పృహగా అన్నాడు ప్రకాశం. అలా అనుకు బావా. లలి లలిత ప్రకాశం కళ్ళల్లోకి సానుభూతిగా, ఓదార్పుగా, జాలుగా, అనునయంగా ఎలాగో ఎలాగో చూసింది. బావా, నేను నీ భార్యనైతే నీకు స్వర్గ సుఖాలు చూపించేదాన్ని, ఆనంద సాగరాల్లో ముంచెత్తేదాన్ని, వెన్నెల సీమల్లో తేలించేదాన్ని అని లలిత చూపులు చెప్పినట్టుగా ప్రకాశం ఊహించాడు. ఎందుకో నిట్టూర్చాడు ప్రకాశం. లలిత చిన్న కంఠంతో, ఏదైనా పాడినా బావా?
ప్లీజ్ నువ్వు మాత్రం అంత డల్గా ఉండకు, నేను భరించలేను అంది. అబ్బా ఏం లేదులే పాడు. మొహం తిప్పుకొని సముద్రం కేసి చూస్తూ కూర్చున్నాడు. లలిత రెండు నిమిషాల సేపు తనకు వచ్చిన పాటలన్నీ మననం చేసుకుంది. నల్లనివాడా నీ గొల్ల కననోయ్ పిల్లను గ్రోవ ఓదవోయ్ నా ఎల్లమ్మ రంజిల్లగా అంటూ పాట పాడింది. బాలసరస్వతి స్వరంలోని మృదుత్వం తప్పితే అంతా అలాగే పాడింది. వినటానికి చాలా ఇంపుగా. బాగుంది లలిత, చాలా బాగా పాడావు, ఇంకో పాట పాడు అన్నాడు ప్రకాశం. ఇంకోటి పాడింది లలిత. ఇంకోటి నాలుగైదు పాటలు. ప్రకాశానికి ఉత్సాహం వచ్చింది. ఎవడైనా ప్రొడ్యూసర్ విన్నాడంటే నిన్ను తప్పకుండా సినిమాల్లోకి పట్టుకుపోతాడు. పొంగిపోయింది లలిత. బావా, నిజంగా నాకు సినిమాల్లో పాడాలని ఉంది. గాలి సినిమాల మీదకి మళ్ళింది. లలిత పాటగాళ్ళని చాలామందిని విమర్శించింది, కొంతమందిని మెచ్చుకుంది. మంచి ఛాన్స్ వస్తే తప్పకుండా వెళ్ళొచ్చు. తప్పకుండా వెళ్ళవచ్చు లలిత. వెళ్తా కానీ మంచి చెడ్డ ఎలా తెలుస్తాయి? అంత పని మాత్రం చెయ్యకు. ఏమో ఏమవుతుందో నమ్మలేం. అయినా నీకు వయసు మాత్రం ఏది, ముందు చదువు కానీ. పిన్ని, ఇంటికి పోదామే హఠాత్తుగా లేచింది సుజ. బావమరదలిద్దరూ బాహ్య ప్రపంచంలోకి వచ్చి పడ్డారు. కళ్ళు విప్పి చూశారు. బాగా చీకటి పడింది. లలిత సుజా చెయ్యి పట్టి కూర్చోబెట్టింది. అప్పుడే ఇంటికెళ్ళి ఏం చెయ్యాలి, కూర్చో వెళ్దాంలే అంటూ. నాకు నిద్రొస్తుంది. నా ఒళ్ళో పడుకో, ఇంటికెందుకు? ఆకలేస్తుంది పిన్ని. అబ్బబ్బా, ఏం సాధిస్తున్నావే, రేపు నిన్ను తీసుకొస్తానేమో చూడు. పోనీ లలిత, పద వెళ్దాం, చీకటి పడిపోయిందిగా అంటూ లేచాడు ప్రకాశం. లలితకు లేవక తప్పలేదు. అమ్మా, నిన్ను నాన్న తిట్టాడే, పిన్ని కూడా తిట్టిందే అంది ఏదో చెప్పాలన్న తాపత్రయంతో. ఛ, తిట్టడమేంటి అంది ఇందిర అర్థం కాక. మరే నువ్వు ఎప్పుడు పడుకుంటావట, ఎప్పుడు జ్వరం అంటావంట. ఇందిరకు అర్థమైంది కొంతవరకైనా. ఇంకా నాన్నేమో. సరేలే పడుకో అమ్మా, కూతుర్ని బుజ్జగించింది ఇందిర. కళ్ళు మూసుకుని పడుకుంది సుజ. మరేమో పిన్ని ఎంచక్క పాటలు పాడిందే అనేసింది ఉండబట్టలేక. అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు అడగద్దనుకుంటూనే అడిగింది ఇందిర.
బీచ్కమ్మా, ఇసుకలో ఆడుకున్నాను. ఇసుకే. ఇందిర సుజ తల తడిమింది. పాపడి నిండా, గౌన్ జేబు నిండా ఇసుకే. సరేలే పడుకో అంది జోకొడుతూ. వంటింట్లోంచి మాటలు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. కాసేపటికి ప్రకాశం పడుకోవడానికి లోపలికి వచ్చాడు. ఇందిర, బాబాయ్ అన్న ఏడిపించాడా అని అడిగాడు. లేదు లేదు అంది. నీ ఒంట్లో ఎలా ఉంది? బాగానే ఉంది. బాగానే ఉందంటావు, లేచి తిరగమే, కాస్త హుషారుగా అటు ఇటు తిరుగుతూ ఉండాలి. అప్పుడే జ్వరం లేదుగా. ఇందిర మాట్లాడలేదు. ప్రకాశం పడుకున్నాడు. ఎంత ప్రయత్నించినా, ఎంత సరిపెట్టుకున్నా ఇందిరకు నిద్రపట్టలేదు. ఇందిర మనసు ఏదేదో ఆలోచనలతో సతమతమైంది. తెల్లవార్లు నిద్రపోకుండా ఆలోచిస్తూ కూర్చుంది. మనుషులు ఇంత వింతగా మారిపోతారా? తన తన భర్త తనని ఇలా నిర్లక్ష్యం చేసే రోజు ఒకటి వస్తుందని, జీవితం ఇంత చేదు నిజాలని మింగుస్తుందని, ఒకనాడు ప్రేమతో ఉప్పొంగిన హృదయం ఇంత ఎడారిలా ఎండిపోతుందని తను అనుకుందా? విన్నారు కదండి, పార్ట్ టూ ఇంతటితో ముగిసింది. పార్ట్ త్రీలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.